చక్కగా భోజనం టైంకి
కరెక్ట్గా భోజనం చేసాము హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ శేషు గారితో జర్నీ చేస్తున్నాం అనమాట సరదాగా
సేమ్ నువ్వు చెప్పిన చరిత్ర మాది శేషు.
ఆ, ఓకే సార్
ఆరు నెలలు మనం రెండు సంవత్సరాలు విలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి పార పొలుగు ఆ అబ్బా
అవును అవును బా చాలా కష్టం అది ఆ
అస్సలా
అంటే పత్తి పార పొలుగు చేసేటప్పుడు కళ్ళం నీళ్ళు బొట్టు బొట్లలో పడేయి
ఆ,
అండ్రు సూసులో వచ్చేసిదే
ఆ, అయిపోయింది డబ్బులు అయిపోయింది కమ్మగా పొలం పని చేసుకోండి సినిమా ఈ మొఖాలు సినిమాలో గంట
ఎగతాళి అంతా గేలి
వీళ్ళ మకం సినిమా కావాలా ఆహా.
సినిమాలో ఏ పనికి వస్తుంది ఏ గే
డైలీ ఎగతాలే
ఆ ఆ స్టేజ్ చాలా కష్టము
కష్టం అది గేదెలు మేకలు కాసుకునే వాళ్ళు వీళ్ళకి ఒక సినిమా
అమ్మో
ఓ my
వీళ్ళకి ఎంత సీన్ అవసరమా అని ఎగతాళి చేసి చేస్తే ఎస్
ఆ కష్టాన్నే మనం నిలబెడుతుంది సార్
మళ్ళా ఎట్లా వచ్చే
ఆ సార్ సేమ్ అన్పిటాన్ని పంపించిన మనిషే
ఆ,
ఆ,
మళ్ళీ కబురు వచ్చింది
ఎట్లా వచ్చింది
ఓకే ఆ,
ఆ,
వా- వా- మా మా- మా గురుగారు వాళ్ళ డాడీకి ఏజ్ అయిపోయింది
ఆ, ఏజ్ అయ్యింది
ఓకే
ఓకే
ఆయన మంచాన పడ్డాడు వాడు
ఆ,
చూసుకునే వాళ్ళు వాళ్ళ వైపులో వాళ్ళు ఎవరు చూసుకోవట్లా
చూసుకోవాలి ఆయన ఇద్దరు భార్యలు
ఆ,
ఆ,
వాళ్ళకు కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి ఆయన మంచంలో ఉన్నారు
ఆ,
ఆ,
అప్పుడు రామలక్ష్మణులు అయితే ఆయన చూడగలుగుతారని ఆయన గురుగారికి ఐడియా వచ్చింది
ఓకే
ఓకే
మా గురుగారు ఏం చెప్పారంటే "ఆ, మీకు ఈయన కార్డులు వస్తాయని చెప్పి పిలిపించారు
ఆ, ఓకే
ఓకే
కానీ అది కాదు ముసలాయన చూసుకోవడానికి కోసం
ఆ, అయ్యయ్యో ఆ,
ఓకే దానికి పోయిండారు ఓకే
ఏదైనా పర్లేదు నా యాక్సెప్టేషన్
ఆ,
ఆ,
మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత ఆయన్ని మళ్ళీ సేవ చేసి అన్ని పనులు ఆయన చేసి కాళ్ళు ఎత్తి మోషన్స్ కూడా బ- మంచం మీద వండుకుంటే ఎత్తేసి
ఆ,
ఆ,
అండ్ వంట వండి పెట్టేవాళ్ళు
వంట వండి పెట్టాం ఇద్దరం సేవ చేసాము
ఆ,
ఆ,
సేవ చేసిన తర్వాత చనిపోతూ చనిపోతూ ఆయన తల మీద దీవిచ్చాడు
ఆ,
ఓకే
ఆయన మీరు చాలా బాగుంటారా బిడ్డలారా అన్నాడు
ఆ,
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 ఆయన చనిపోయిన నెలకు కా- యూనియన్ కార్డు వచ్చింది
ఓకే
ఓకే
యూనియన్ కార్డు వస్తే అప్పుడు ఫైటర్గా కార్డు చేసుకొని
ఆ,
ఆ.
ఆ తర్వాత అప్పుడు ఎయిటీ నైన్ మా ఫైటర్ కార్డు వచ్చిందనమాట ఎస్
ఎయిటీ నైన్ నిన్ను పుట్టినప్పుడు
ఎస్
సో ఫైటర్ కార్ రావాలా
రావాలి మెంబర్షిప్ ఉండాలన్నమాట
కాడు
అది ఎవరు ఇస్తారా సార్
అక్కడ ఈయన
అక్కడ యూనియన్ వాళ్ళు ఇస్తారు ఆ ఆ నుంచి అన్ని సినిమాలు తమిళ్ మల మలయాళం కన్నడ ఆ ఫైటింగ్ కన్నడలో ನಮ್ಮ ರಾಜ್ಕುಮಾರ್ ಅಣ್ಣ ಅವರು ಪಕ್ಕದಲ್ಲಿ ನಮ್ಗೆ ಕೂತ್ಕೊಳ್ಳಿ ಸರ್ ಅವ್ರಿಗೆ ரொம்ப நன்றி ಅವರು అది ఈ సినిమా
సో ఫైటింగ్ okay
లాస్ట్ జేమ్స్ సినిమా లాస్ట్ నాగా ಮಾಡಿದ್ದೀನಿ
నాడు జేమ్స్
బా బా
fight master నాగదా
అప్పు సార్ కూడా అప్పు సార్ ನಮ್ಮ ದೋಸ್ತ್ సార్ రొంబ రొంబ దోస్త్ ಅವರು ಅವರು ನಮ್ಮ ರೊಂಬ ಅನ್ಬ ಇರ್ಪಾರ್ ಅವರು Puneeth Rajkumar last ಪಡವು நாங்க தான் ಫೈಟ್ ಮಾಡಿದೆ
Puneeth Raj Kumar
ఆ,
ಅವರು ಲಾಸ್ಟ್ ನಮ್ಮ ಬರ್ತ್ಡೇಗೆ ಗಿಫ್ಟ್ ಎಲ್ಲ ಕೊಡ್ತಾರೆ ಅವರು ಜರ್ಕಿನ್ ಜಾಕೆಟಿ ಅಪ್ಪು ಸಾರು
గుర్తారు ಅವರು జర్కిని షూస్
బా బా
ಜರ್ಕಿನ್ ಜಾಕೆಟ್ ಎಲ್ಲ ಶೂ ಎಲ್ಲ
ఎంత దొడ్డ మనిషి
అబ్బబ్బా
ದೊಡ್ಡ ಮನುಷ್ಯ ಅವರು అది సార్ అలాగా కర్ణాటక ఇవన్నీ చేస్తూ చేస్తూ నెక్స్ట్ టూ థౌజండ్లో ఫైట్ మాస్టర్ హైదరాబాద్ వెళ్ళాం
ఎంత మహాన్ ఆ,
okay
ఓకే టూ థౌజండ్లో వా
ఎస్
టూ థౌజండ్లో fight master in Hyderabad okay
Hyderabad yes Hyderabad వెళ్ళి అక్కడ వెళ్ళి తర్వాత నెక్స్ట్ ఫస్ట్ మన ఫైవ్ start life start
అక్కడ నుంచి start
అది తె- ఏ- ఏలంటే Telugu film industry was peak ಪೀಕು
peak peak.
పీక్ వెళ్ళిపోయింది ఇక తెలుగు కన్నడ మలయాళం.
వెళ్ళిపోయి five Nandi awards six Nandi awards all Tamil Telugu Malayalam all language working sir చేసి ఈరోజు హ్యాపీగా
ఉమ్.
ఈరోజు శేష్ గారితో రమేష్ గారితో కలిసి భాగ్యం కలిసి భగవంతుడు ద- ఇది మొత్తం కేటు గోస్ట్ గాడ్ దీంట్లో మనదేం లేదు
రమేష్ గారితో జర్నీ చేస్తాం అనమాట గాడ్ ఎస్ అంటే మన ఈ మాకేంటంటే శేషు గారు మీ అన్ని చూసినప్పుడు ఏంటంటే జస్ట్ పేషెన్సీ యాక్సెప్టేషన్ సిచ్యువేషన్స్
అవును సార్. అప్పుడు మనకి భగవంతుడు
పాపులాన్ని ఆ.
ఎస్
ఆ, ఈ జన్మ ఇచ్చాడు కదా సార్ ఓకేనా ఈ జన్మని మనం దేనికి భయపడకూడదు మనము మనం నిజాయితీగా ఉన్నంత వరకు మనం దేనికి భయపడకూడదు మనం
ఆ. ఉమ్. ఉమ్.
ఎస్ ఎందుకంటే మనం ఏది పొల్యూషన్ అవ్వకుండా మనం కరెక్ట్గా ఉంటే మళ్ళీ కమ్ బ్యాక్ మళ్ళీ వస్తాం అనుకున్న సాధిస్తాం అనేది ఇలా శేష్ గారు చిన్న
హండ్రెడ్ పర్సెంట్ అవును అవును అవును
ಅಶೋಕ್
వయసులోనే నిరూపించారు.
ఆ భగవంతుడు మనకి
ಸೆಕ್ಯೂರಿಟಿ ಯಾರು ಸರಿಯಾಗಿ ಹೇಳು ಇನ್ನು
ఆ.
అంత శక్తి ఇచ్చాడు
ಐದು ಹತ್ತು ನಿಮಿಷದಲ್ಲಿ
Yes.
ఆ శక్తిని మనము మంచి రూపంలో యూజ్ చేసుకుంటే
ಅಲ್ಲಿರ್ತೀನಿ ಆ, ಇಬ್ರು ಇಬ್ರು ಆರ್ಟಿಸ್ಟ್
మా మాకు ఎన్ని ప్రాబ్లం వచ్చినా కానీ
అవును
ಹೇಳಿದಾರಾ
మా తల్లిదండ్రులు వాళ్ళ మా అన్నగారు వాళ్ళందరూ కూడా
ಹೇಳಿದಾರ ಇಬ್ರು ಬರ್ತಾ ಇದಾರೆ ಊಟ ಎಲ್ಲ
ఆ,
ఆ, బాగా సపోర్ట్ తోడు ఉండి వాళ్ళు చేయగలరు చేయగలరు అని
ಆಯ್ತು ಫ್ಯಾಕ್ಟ್ರಿ ಮೇಲೆ
చేయాలండి
ఈరోజు తినటానికి ఉండటానికి హ్యాపీ
ಹೋಗ್ಬಿಟ್ಟು ಆ, ಆ, ಇದು ನೆಟ್ ಇದು ಇದು ನೋಡಿ
అవును మీరు మీరు ఉండటమే కాదు ఎంత మందికి పని ఇస్తున్నారు
ఎస్
ಇದು ನೋಡ್ಕೊಂಡು ಬರ್ತೀನಿ
అది ఇంపార్టెంట్ కదా సార్. మీరు
thanks God.
ಓಕೆ ಸೌತಲ್ಲಿ ಕಟ್.
మీ కింద ఒక యాభై మంది ఆ, వీళ్ళు.